లూకా సువార్త 13వ అధ్యాయం 10వ వచనం నుండి 13వ వచనం వరకు నేను చదువుతాను. దేవుని వాక్యాన్ని అందరూ శ్రద్ధగా వినవలసిందిగా, మీరు కూడా నాతో కలిసి చదవలసిందిగా ప్రభు పేరు తెలియపరుస్తూ ఉన్నాను. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించినప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడకుండా లేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను. దేవుడు వాక్యం దీవించునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారు సమాజ మందిరంలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక స్త్రీ 18 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 18 ఇయర్స్ ఆన్ వర్డ్స్ ఆమె నడుము వంగుకొని నడుస్తుంది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 18 సంవత్సరాలు ఆమె నడుము వంచేసింది ఆ దెయ్యం. ఏంటంట, దురాత్మ ఆమె జీవితంలో, ఆమె శరీరంలో ప్రవేశించి వంచేసింది. చూడండి, ఆ నడుము వంగిన పోయిన ఆమె బాధపడుతూ ఉంది. ఇంకా బాత్రూమ్కి పోవాలన్నా బాధ, నడవాలన్నా బాధ, పని చేసుకోవాలన్నా బాధ, ఏం చేయాలన్నా కూడా చాలా బాధ. ఎందువల్ల వంచింది ఎవరు? అక్కడ మనకు తెలిసిందిలే, అందరికీ తెలియదు, ఇక్కడ రాసింది బట్టి తెలిసింది మనకి. ఇక్కడ దురాత్మ వంచింది. హల్లెలూయా. నిన్ను వంచింది దురాత్మ, నిన్ను బలహీనపరిచింది దురాత్మ, నీ కుటుంబంలో నీ శరీరంలో గలిబిలి చేసే దురాత్మ నిన్ను వంచి పారేసింది. కొంతమంది ఇరిసి పారేస్తుంది. వాడు గలిబిలి చేస్తాడు కుటుంబాలని. చాలామంది ఏమనుకుంటారంటే, వెళ్ళిపోయి నేరు శుభ్రంగా నాకు మంచి డాక్టర్ తెలుసు, డాక్టర్ కాడికి పోయి లక్షలు లక్షలు పెట్టేస్తా, మంచి హాస్పిటల్ తెలుసు, రకరకాలుగా పోతావు. కానీ ఈమె మరి ఎన్ని తిరిగిందో నాకు తెలియదు, ఎవరి దగ్గరికి పోయిందో రాయబడలేదు. కానీ దేవుని మందిరాన్ని ఎత్తుక్కుంటూ ప్రభు దగ్గరికి వచ్చింది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నువ్వు వంగిపోయినా, నీ రిపోర్ట్లు మారిపోయినా, నీ కుటుంబం గలబిలి అయిపోయినా, నువ్వు నష్టపోయినా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు రావాల్సింది దేవుని మందిరానికి. హల్లెలూయా. ప్రభు దగ్గరికి రావాలి. హల్లెలూయా. మరి ఇన్ని సంవత్సరాలు రాలేదా? రాలామే. వచ్చుంటే ప్రభు స్వస్థపరిచి ఉండేవాడు, బాగు చేసి ఉండేవాడు. 18 సంవత్సరాలు వెయిట్ చేసింది. ఇంకొక ఆమె 12 సంవత్సరాలు బాధపడింది.
అప్పుడు కానీ అర్థం కాదు దేవునికి శక్తి. బాగా కొన్ని సంవత్సరాలుగా నలగొట్టబడితే అప్పుడు అర్థం అవుతుంది. 12 సంవత్సరాలు ఎవరామె రక్తస్రావం గల స్త్రీ జబ్బు కంటే ఈమె సీనియర్ 18 సంవత్సరాలు ఎక్స్ట్రా. ఎన్ని సంవత్సరాలు? ఆ 12 సంవత్సరాలు సీనియరు, ఈమె 18 సంవత్సరాలు సీనియర్. మరి నీకు వచ్చిన జబ్బు, నీకు పట్టిన దెయ్యము, నీకు పట్టిన దురాత్మ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో నీకే తెలియదు. మన చర్చిలో ఒక ఆమె వచ్చింది, ప్రార్థన చేస్తా ఉన్నా, అమ్మ నీలో దురాత్మ. సార్ నాకు తెలియదు సార్ నాలో దురాత్మ ఉండేది. ఎప్పుడైతే యేసు నామంలో గద్దించామో మూడో వారం నుంచి ఆమె నిద్రపోవడం ప్రారంభించింది. హల్లెలూయా. ప్రేరాలేసి ప్రార్థన చేసి గద్దించామో ఆమె బాగుపడడం ప్రార్థన, ఆమె బాగుపడడం అయిపోయింది. ఆ ముఖం అంతా మారిపోయింది. 15 సంవత్సరాలు నిద్ర లేకుండా బాధపడుతున్న ఆమె మంచిగా నిద్రపడిపోతుంది. ఆమెకు తెలియదు, సార్ నేను ఎక్కడెక్కడో హాస్పిటల్లో కొన్ని రోజులు అడ్మిట్ అయ్యాను, అక్కడ తిరిగాను, ఇక్కడ తిరిగాను, ఇక్కడ కూర్చుంటే నాలో దెయ్యం ఉందని నాకు తెలియదు సార్. బాగా నిద్రపోతా ఉంది. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీలో డబ్బు దురాత్మ పట్టిందేమో, నీలో వ్యాధిని కలిగించే దురాత్మ పట్టిందేమో, నడువు వంచే దురాత్మ నడువులో పట్టిందేమో దురాత్మ, నీలో నేను మానసికంగా కృంగజేస్తుందేమో దురాత్మ. ఏ విధంగానైనా సరే వాడు నిన్ను కృంగజేసి నిన్ను చంపేయాలని వాడి కోరిక. దురాత్మ ఏంది? వాడి ఉద్దేశం ఏంది? నిన్ను చంపేయాలని, నిన్ను సంతోషంగా ఉండకూడదని వాడు ఆ దురాత్మ పనులవి. ఈమె 18 సంవత్సరాల నుంచి బాగుపడుతూ బాధపడుతూ 18 సంవత్సరాల నుంచి ఏడుస్తూ ఉంది ఈమె. ఇంకొక ఆమె 12 సంవత్సరాల నుంచి ఏడుస్తూ ఉంది, బాధపడుతూ ఉంది. ఆమె అయితే ఈమె డాక్టర్ల గురించి రాయబడలేదు, కానీ 18 సంవత్సరాలు ఆమె, 12 సంవత్సరాలు ఆమె వైద్యుల చేత తిప్పలపడి, ఎవరి చేత తిప్పలపడి తనకున్నదంతా వ్యయపరుచుకుని, అంటే ఆమెకున్న డబ్బంతా హాస్పిటల్కి పెట్టుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చి బాగుపడింది. హల్లెలూయా. మన దగ్గర కూడా ప్రార్థనకు వచ్చేవాళ్ళు, లైవ్లో ఉన్నట్టు ప్రియ సహోదరి సహోదరులు, మీరు కూడా చాలా లక్షల డబ్బులు మీ దగ్గర పెట్టేశారు, ఎక్కడెక్కడో తిరిగారు, నయంగాల. ప్రభు నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు, ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, రా ఇక్కడికి, ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు, నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చూడండి లైవ్లో ఎన్ని కార్యాలు ప్రభు జరిగిస్తున్నాడో. నీ జీవితంలో కూడా యేసయ్య అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈమె 12 సంవత్సరాలు అల్లాడిపోయింది, ఎవరికి చెప్పుకోవాలి సిగ్గుపోతే బాధ, సిగ్గుతో బాధపడిందేమో కొన్ని సంవత్సరాలు, డబ్బులు పెట్టుకొని బాధపడింది, రహస్యంగా హాస్పిటల్ తిరిగిందేమో. మొత్తానికి ఏదైతేనేమి ఆమెకున్న డబ్బు అంతా వేయపరుచుకుంది, హాస్పిటల్కి అయిపోయింది. అప్పుడంట యేసు ప్రభు గురించి విని యేసు ప్రభు వస్తున్నాడు అని చెప్పి ఆ జనాల్లో పోయి అందరూ తోసుకుంటా పోయి యేసు ప్రభు చొక్కా పట్టుకునిందంట. అప్పుడే ఆమె రక్తధార ఆగిపోయిందంట. హల్లెలూయా. అక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఏం రాయబడిందంటే, ఎప్పుడైతే ఆ స్త్రీ వెళ్ళి యేసు ప్రభుని చొక్కా ముట్టుకునిందో ప్రభు వెనక్కి తిరిగి చూశాడంట. ఎవరు నన్ను పట్టుకునింది చూస్తే ఆమె. హల్లెలూయా. శిష్యులు అంటున్నారంట, ప్రభు చాలా మంది పట్టుకున్నారు, ఎవరయ్యా? లేదు లేదు, ప్రత్యేకమైన ఒక స్త్రీ పట్టుకుంది, ఒక ఆమె పట్టుకునింది, ఎవరో ఒక వ్యక్తి పట్టుకున్నారు. ఎవరు? ఈమె. ఆయనలో నుంచి ప్రభావము ఆమెకెళ్ళి స్వస్థపరిచింది. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. యేసయ్యలో నుంచి ప్రభావం బయటకు వచ్చి నిన్ను స్వస్థపరుస్తుంది. హల్లెలూయా. ఆనాడు ఆ రక్తస్రావం గల స్త్రీ బాగుపడినట్టుగా ప్రభువు ఆయన్ను పట్టుకుంటే, నువ్వు విశ్వసిస్తే, నువ్వు నమ్మితే ప్రభు నన్ను బాగు చేస్తాడని నువ్వు నమ్మినట్లయితే ఆయనలో నుంచి ప్రభావం బయటకు వచ్చి నిన్ను బాగు చేస్తుంది. హల్లెలూయా. అది ఏ ప్రభావం నాకు తెలియదు, అక్కడైతే ప్రభావం వచ్చింది. ఆ ప్రభావం నీకు కావాలా? హాస్పిటల్కి పోతావా? హాస్పిటల్ మందులు మింగి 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 మొఖం అంతా వాసిపోయింది. హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి వాసిపోయింది. నేను మందులు వద్దని చెప్పట్లేదు, డాక్టర్ వద్దని చెప్పట్లేదు. నా ప్రియమైన ప్రభు బిడ్డలారా, అదే ఆహారం అయిపోకూడదు. హల్లెలూయా. అదే తిండి అయిపోకూడదు. మందులన్నీ తిండి, ఇది మందులు పనికిరావు, డాక్టర్లు పనికిరాలా, వైద్యుల చేత తిప్పలు పడి యేసయ్య మీద విశ్వాసం ఉంచింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మీరు, మందిరంలో ఉన్నవారు, లైవ్లో వింటున్నవారు, యేసయ్య మీద విశ్వాసం ఉంచండి. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో నేను తాకుతున్నానయ్యా. ఇదిగో 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ విశ్వాసంతో ఎలా తాకిందో, ఆమె డబ్బులు పోగొట్టుకొని తాకింది. నేను డబ్బులు పోగొట్టుకోకుండా తాకాల ప్రభువా? చెప్పండి. ఎక్కడొచ్చి నీ డబ్బులు పోగొట్టలేమన్నా? ప్రతి ప్రసంగంలో డబ్బుల గురించే, ప్రతి ఇంట్లో ప్రతి చర్చిలో ఇదే కూడా మన ప్రతి డబ్బులు కాడే, కుటుంబం అంతా కలిపి డబ్బు. ఇక్కడ కూడా డబ్బు, డబ్బు లేని చోటే లేదు, డబ్బు ప్రస్తావన లేని స్థలమే లేదు. ఆమె కొనద వేయపరుచుకొని విశ్వాసంతో చూడండి, డబ్బులన్నీ పోయిన తర్వాత బలి విశ్వాసం వస్తుంది. లేదు చెప్పండి. డబ్బులన్నీ పోయిన తర్వాత వచ్చి విశ్వాసం ప్రభువుని పట్టుకునింది. అప్పుడే ప్రభావం బయటకు వచ్చి ఆమెను స్వస్థపరిచింది. హల్లెలూయా. ఆమె బాగుపడింది. ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. ప్రభు శరీరంలో నుంచి ఒక ప్రభావం ఆమెలోకి వెళ్ళి ఆమెను స్వస్థపరిచింది. అప్పటికప్పుడే 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆమె ఆ ధార నిలిచిపోయిందంట, బాగుపడిందంట. హల్లెలూయా. ఆ రక్తధార నిలిచిపోయిందంట. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు ఎంత బాధపడిందో. ఎవరైనా ఆ ప్రభు చూసి నా కుమారి సమాధానంగా ఇంటికి పోమన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు?
మందిరానికి ప్రభు దగ్గరికి వచ్చి, మందిరానికి వచ్చి మనం ఎలా పోవాలి ఇంటికి? సమాధానంగా పోవాలి, ఏడుస్తూ కాదు. ఏడుస్తూ పోతున్నామంటే ఇంట్లో దురాత్మ ఉంది. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మన ముఖాలు తేజరిల్లుతాయి, తేజోవంతంగా ఉంటాయి, మన కుటుంబాలు దీవించబడతాయి, మనం సంతోషంగా ఉంటాం. ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉంటారు. హల్లెలూయా. ఆ సమస్యలన్నీ పోగొట్టుకొని సంతోషంగా ఇంటికి వెళ్తారు. సమాధానం ఇంటికి వెళ్ళయ్యా చెప్పండి. తిట్టుకుంటా కొట్టుకుంటా మాకు ఊపరించుకొని బాబాకండి అయ్యా అమ్మా. మందిరంలో సమాధానం కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి. ఇంక మిగిలిన కొన్ని సంవత్సరాలు నీ జీవితంలో సగం జీవితం అయిపోయింది, మిగిలిన సంవత్సరాలు ఏడుపుతో ఎందుకు? సమాధానంగా మందిరం నుంచి ఇంటికి వెళ్ళండి. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరగా ఈమె 12 సంవత్సరాలు సీనియరు, ఇంకా 18 సంవత్సరాలు సీనియర్. నీకు ఎన్ని సంవత్సరాలు సీనియర్? నీకు ఎన్ని సంవత్సరాలు చెప్పినా నీకు బుద్ధి నీ మారదు. కొంతకంతే, కొన్ని జీవితాలు అంతే. మళ్ళా దెయ్యాలు వచ్చి తొక్కి, కాలుతో తొక్కి ఊపిరాడక గందరగోళం చేస్తే కానీ మళ్ళీ మనకు తెలియదు, మనకు అర్థం కాదు. హల్లెలూయా. ఈ దెయ్యం నడుము వంచిందంటే ఇది చిత్రమైనది. ఈ దెయ్యం ఏం చేసింది? పట్ట పట్ట ఇరిసి కొన్ని దెయ్యాలు తమాషా మెడలు, నడువులు, తల, వయ్యరు వాటిలో వాళ్ళకి ఎక్కడ ఉంటుందో అక్కడ పట్టుకొని ఇరుస్తాయి. ఇంకో కొన్ని దెయ్యాలు ఏం చేస్తాయి తెలుసా? వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ సాక్ష్య జీవితాన్ని నాశనం చేస్తాయి. అంటున్నారా? వాళ్ళ కుటుంబాలు నాశనం చేస్తాయి దెయ్యాలు. భార్యాభర్తలకు జీవిత కుటుంబాలు గలిబిలి చేస్తాయి. బిడ్డల జీవితాలు గలిబిలి చేస్తాయి. ప్రార్థనా పరులు ఇవి గ్రహించి ప్రభు దగ్గరికి పరిగెడతారు. దేవుని యందు భయభక్తులు కలిగిన ఇది గ్రహించి, అయ్యో ఇది సాతాను క్రియలు, నా కుటుంబం గలిబిలి అయిపోతుందని చెప్పి ప్రభు దగ్గరికి పరిగెడతారు. విశ్వాసంతో ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు దగ్గర మేలులు పొందుకుంటారు. వీళ్ళు అదే పని చేశారు. ఆమె అయితే డైరెక్ట్గా వెళ్ళి ప్రభుని పట్టుకుంది విశ్వాసంతో. ఇంక ఇది డబ్బులతో తగ్గేది కాదు, ఇది వైద్యులతో తగ్గేది కాదు, యేసయ్యే అద్భుతం జరిగించాలి. హల్లెలూయా. పోయి పట్టుకుంది, క్షణాల్లో మిరకలు జరిగింది. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నువ్వు ఆయన పట్టుకుని ఆయన స్పర్శించే అనుభవం నీకుందా? యేసయ్య నిన్ను తాకే అనుభవం ఉందా? యేసయ్య నిన్ను స్పర్శించే అనుభవం నీకుందా? ఈమె డబ్బు పోయింది, జబ్బుతో యేసయ్య దగ్గరకు వచ్చింది. చెప్పండి.
డబ్బు పోయింది, జబ్బుతో ఏసే దగ్గరకు వచ్చింది.
నువ్వు ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి ఒట్టి మనిషే వచ్చావు. అని వాస్తవానికి ఆయనకి ఏమి లేదు, ఒట్టి మనిషే వచ్చింది అంతే కదా. డబ్బు అంతా ఎవరు తిన్నారు? పాస్టర్ గారా, డాక్టర్లా?
డాక్టర్లు, వైద్యులు.
డాక్టర్ గారా పాస్టర్లు తినింది? డాక్టర్లా పాస్టర్లా? పాస్టర్లకి ఇట్లా మనసు ఉప్పి ఆడిస్తారా మీరు? పోయి సింగపూర్ హాస్పిటల్కి, మెడికేర్ హాస్పిటల్కి, మన నెల్లూరులో ఉండే హాస్పిటల్, బయట బయట హాస్పిటల్కి అద్దాల పాస్టర్ కిందకి పెడితే మీరు ఎప్పుడో బాగుపడేవాళ్ళు దేవునికి ఇచ్చుంటే. హల్లెలూయా. మన పాస్టర్కి ఇచ్చిందే ఈమె ఈమె గురించి చెప్తున్నాను, మళ్ళీ మీరు అనుకునేవాళ్ళు ఈమె ఎవరికి ఇచ్చింది? పాస్టర్కి ఇచ్చిందా? వైద్య డాక్టర్లకి ఇచ్చింది. భలే ముందు కడితేనే వాళ్ళు స్కానింగ్ రీజ్ చేసేది, అంతే అవునా కదా? నేను నాకు డాక్టర్ని పట్టుకొని కొడతా ఉన్నారు హాస్పిటల్ చూసా. ఏంటంటే వారికి వాళ్ళ బంధువుడికి బాగాలేదని చెప్తే హార్ట్ స్టంట్ వేయాలని చెప్పి మంచి చేద్దామని చెప్పి 40,000 అని చెప్పాడంట, 45,000 చెప్పాడంట. బేరవాడు 40,000 కుదుర్చుకున్నాడంట. అది స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళా మారిపోయింది, మనకు ఈసారి మంచి ఇంకోటి వేయాలా 40,000 అన్నాడంట. అది కూడా మూడు కాకముందు ఈసారి గందరగోళం ఉంది అని చెప్పి 40,000 ఇంకోటి 40,000 అంట. మొత్తం అప్పటి చేయి దాచిపోయింది, నేనేం చేయలేదు అనిపోయిందంట. మేము ఆ బిల్లు కట్టేసి పోమంట. వాడు భలే కోపం వచ్చేసి గందరగోళం చూశారు, మీ వీడియో చూశారు మీరు, ఆశ్రమం కూడా చూపించాను. హల్లెలూయా. మనము మన ప్రభు అయిన యేసయ్య, మన పరమ వైద్యుని మీద మనం ఆధారపడతాం. హల్లెలూయా చెప్తాం. యేసయ్యా నీవే నా పరమ వైద్యుడు నాయన. నేను ఎన్ని మింగినా, ఎంతమంది డాక్టర్లు నమ్మినా, ఎన్ని ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకున్నా, ప్రభువా నా ప్రాణం నీ చేతిలో ఉంది నాయన. హల్లెలూయా చెప్పండి. యేసయ్య నీ చేతిలో ఉంది, డబ్బులు చేతిలో, డబ్బులు ఈ డబ్బులు ఎవరు వేసినాయి? డబ్బులు ఎవరు? అదే ప్రభు దగ్గరికి ముందుగానే ఇచ్చుంటే డాక్టర్ కార్డు లేవు అని చెప్పరు. అన్నీ అయిపోయిన తర్వాత పాస్టర్ గారు ఒట్టి మనిషి వచ్చాను పాస్టర్ గారు, డబ్బులు అన్నీ ఆ హాస్పిటల్కి, ఆ హాస్పిటల్కి, ఆ డాక్టర్కి, ఈ డాక్టర్కి పెట్టాను పాస్టర్ గారు, ఇప్పుడు ఒట్టి మనిషి ఉండ భలే విశ్వాసం నాకు. ఏ విశ్వాసం? డబ్బులు ఉన్నప్పుడు రాలే ఇంక విశ్వాసం. ఇంకా ఇంక ఎవరిమే
వైద్యులు
ఎవరిమే ఏమిరా?
రక్తస్రావం.
రక్తస్రావం కలిగిన స్త్రీ 12 సంవత్సరాలు. హల్లెలూయా. మంచిదే. నేను అనుకుంటాను దేవుడి జీవితంలో మెరకలు జరిగించాడు, బుద్ధి మార్చుకొని మరలా దేవుడికి నమ్మకంగా మన చేసిందేమో నాకు తెలియదు, రాయబడలేదు, నేను ఊహించుకుంటున్నా. ఎందుకంటే డబ్బులతో కాని పని ఆ ప్రభువుని ఆమె తాకగానే విడుదల పొందింది.